సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు లాభాల వాటా దీపావళి బోనస్ చెల్లించాలని Singareni retired employees welfare association ఉప ప్రధాన కార్యదర్శి అలవందర్ వేణుమాధవ్ డిమాండ్ చేశారు. గురువారం పోచారం మున్సిపాలిటీ చౌదరి గూడ సారీ గురువారం పోచారం మున్సిపాలిటీ చౌదరి గూడ ఓయూ కాలనీలో సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు మాట్లాడుతూ సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులకు గత నెల గత నెల ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సంస్థ లాభాల వాటాలో ముప్పై నాలుగు శాతం చెల్లించడం వలన కార్మికులు ఉత్సాహంగా దసరా పండుగ జరుపుకోవడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం దీపావళి పండుగకు చెల్లించే ఈ సంవత్సరపు పిఎల్ఆర్ బోనస్ లక్ష మూడు వేలు ఈ నెల పదిహేడున చెల్లిస్తామని యాజమాన్యం ప్రకటించడం జరిగిందని తెలిపారు. కానీ ఆర్థిక సంవత్సర లాభాల వాటా దీపావళి బోనస్ కూడా పనిచేసే ఉద్యోగులతో పాటు విశ్రాంత ఉద్యోగులకు ఒకే తేదీన చెల్లింపులు గత కొన్ని సంవత్సరాల నుండి జరగడం లేదని, రిటైర్డ్ ఉద్యోగులకు సంస్థ చెల్లించిన ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ సొమ్ము ఇంటి నిర్మాణాలు, కుటుంబ సభ్యుల వివాహాలకు ఖర్చు చేయడం జరిగిందని తెలిపారు. ముప్పై నలభై సంవత్సరాలు సంస్థ అభివృద్ధికి పాటుపడి గత ఆర్థిక సంవత్సరంలో పదవి విరమణ పొందిన ఉద్యోగులకు లభించే లాభాల వాటా దీపావళి బోనస్ కొరకు నిరీక్షించడం బాధాకరమైన విషయం. సాంకేతికంగా అగ్రగామిగా ఉండి క్షణాల్లో గణాంక వివరాలు తెలిపే వ్యవస్థ ఉన్నప్పటికీ చెల్లింపులో జాప్యం ఎందుకు అని రిటైర్డ్ ఉద్యోగులు వాపోతున్నారు. కనుక పనిచేసే ఉద్యోగులతో పాటు విశ్రాంత ఉద్యోగులకు కూడా ఈ నెల పదిహేడున దీపావళి బోనస్తో పాటు పెండింగ్లో ఉన్న లాభాల వాటా చెల్లించి రిటైర్డ్ ఉద్యోగుల కుటుంబాలలో దీపకాంతులు వెదజల్లాలని సింగరేణి విశ్రాంత ఉద్యోగులు యాజమాన్యాన్ని వేడుకుంటున్నారని అలవందర్ వేణు మాధవ్ తెలిపారు.
విశ్రాంత ఉద్యోగులకు సింగరేణి యాజమాన్యము ప్రతి సంవత్సరము లాభాల వాట కానీ దీపావళి బోనస్ తదితరుల యొక్క ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో విచక్షణ చూపిస్తుంది. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులకందరికీ ముప్పై నాలుగు శాతం లాభాల వాటా ప్రకటించారు. అదేవిధంగా రేపు పదిహేడో తారీఖు పిఎల్ఆర్ బోనస్ దీపావళి బోనస్ లక్ష మూడు వేలు చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇంతవరకు చెల్లించలేకపోయారు. గతంలో ఎన్నోసార్లు ఆవేదనలు వెళ్ళగక్కాము, కానీ సింగరేణి యాజమాన్యం మాత్రం పట్టించుకోవడం లేదు. ప్రతిదీ ఎంతో సాంకేతికంగా అభివృద్ధి చెందిన క్షణాల్లో ప్రతి విషయాన్ని వివరాలతో కూడిన వ్యవస్థ కలిగిన సింగరేణి యాజమాన్యము విశ్రాంత ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం కల్పించడంలో నిర్లక్ష్యం వహించడానికి కారణం ఏంటో అని తెలియటం లేదు. సహజంగా రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులకు పిఎఫ్, గ్రాట్యుటీ తదితరులు చెల్లించడం జరిగింది. కానీ చివర్లో సింగరేణి తరఫున వచ్చే ఏకైక ఆర్థిక ప్రయోజనము దీపావళి బోనస్ లాభాల వాటే. వచ్చే సంవత్సరానికి ఇది వీరికి లభించదు. కానీ కనీసం దీపావళి ముందన్నా పక్క ఉన్న కుటుంబాలు, పనిచేసే కుటుంబాలు ఈ యొక్క దీపావళిని ఆర్భాటంగా చేసుకుంటున్నారు. కానీ మాకు మాత్రము ఈ వచ్చిన డబ్బులు కుటుంబాల్లో ఉన్న పిల్లల వివాహాలకు, ఇంటి నిర్మాణాలకు, ఆరోగ్య సమస్యలకే వెచ్చించడం జరిగింది. కనీసం ఈ దీపావళి రోజైనా దీపకాంతులు వెదజల్లేందుకు రేపు పదిహేడో తారీఖు సింగరేణి యాజమాన్యం పనిచేసే ఉద్యోగులకు చెల్లించే దీపావళి బోనస్తో పాటు పెండింగ్లో ఉన్న లాభాల వాటా కూడా చెల్లించాలని ఈ విషయాన్ని యాజమాన్యము గుర్తించి మమ్మల్ని కనికరించి ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం.
ఈ సమావేశంలో సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు కంచ బీరయ్య, గీస కనకయ్య, పొగాకు రవీందర్, ఎండి రఫీక్ అహ్మద్, కేజీ రాజు తదితరులు పాల్గొన్నారు.